స్టార్ట్ చేయమంటారా? ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ ఈ రోజు నలభై నాలుగో రోజున జరుగుతున్నది. ఈ నలభై నాలుగో రోజున ముఖ్య అతిథిగా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి ప్రకాశం జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు బి పివి శివారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారికి ముందుగా నా కృతజ్ఞతలు. పివి శివారెడ్డి గారు ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ అన్నదాన నిర్వహణను చూసి, రుచికరమైన వంటలు భోజనం చూసి విందు భోజనంలాగా ఉందని పేదలకు ఇటువంటి భోజనం చేయిస్తున్నారు. ఉచితంగా రూపాయి కూడా తీసుకోకుండా చేస్తున్నారు. మీరు మీరు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆదర్శంతో ముందుకొచ్చి జనసేన పార్టీని ప్రజల్లో నిలిపి ఆకలి తీరుస్తున్నారని చెప్పడం జరిగింది. వారిని ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని ముందుకొచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఓకేమా, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణం నందు జనసేన ప్రకాశం జిల్లా కోఆర్డినేటర్ బాలనాగేంద్ర గారి సారథ్యంలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఇక్కడికి నేను ఈరోజు ముఖ్య అతిథిగా రావటం జరిగింది. ప్రకాశం జిల్లాలో మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు ప్రకాశం జిల్లా ఎమ్మెల్యే, ఒంగోలు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒంగోలులో ఒంగోలు పట్టణము రూపురేఖలు రోజు రోజుకి మారిపోతున్నాయి. రాబోయే కాలంలో అధునాతనమైన టెక్నాలజీ కానీ, విమానాశ్రయం కానీ, రేపు పోతురాజు కాలువ ఆ మురికి వాడలు అదంతా బాగు చేసే విధానం కానీ, రోడ్లు కానీ అన్నీ ఆయన ఆలోచన మీద ముందుకు సాగుతూ ఉన్న తరుణంలో రాష్ట్ర స్థాయిలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేయడం జరిగింది. ఆనాడు తూర్పుగోదావరి జిల్లాలో రాజోలు మండలంలో డొక్కా సీతమ్మ అనే మహిళ ఉచితంగా అన్నదానం పెట్టి తను ఉన్నటువంటి ఆస్తులు అన్నీ కూడా అమ్ముకొని చిట్ట చివరి వరకు కూడా ఉచితంగా అన్నదానం చేయడం జరిగింది. కానీ ఈ రోజుల్లో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ప్రతి పథకానికి గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరున్నా పెట్టుకుంటాడు, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లన్నా పెడతాడు, లేకపోతే వాళ్ళ నాన్న పేరున్నా పెడతాడు. కానీ మంచి మనసుతో జనసేన రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ అన్ని విధాలు ఆలోచించి డొక్కా సీతమ్మ ఎవరో ఆమెకు తెలియకపోయినా తెలుసుకొని ఆనాడు అన్నదానం చేసినప్పుడు మహాతల్లి పేరు పెట్టాలని ఈరోజు మధ్యాహ్న భోజన పథకానికి కూడా ఈ రాష్ట్రంలో డొక్కా సీతమ్మ అన్నదాన పథకం, మధ్యాహ్న భోజన పథకం పెట్టడం జరిగింది.
స్కూల్
అదే ఆలోచన స్కూళ్ళల్లో అదే ఆలోచన మీద ఈరోజు ఒంగోలు నగరంలో కూడా నాగేంద్ర యాదవ్ నలభై నాలుగవ రోజు ఈ రోజుకి డొక్కా సీతమ్మ అన్నదానం ఉచిత అన్నదాన పథకానికి ఎంతో కృషి చేసి ఈరోజు పేద ప్రజలు ఆకలి తీరుస్తున్నటువంటి వ్యక్తి రాబోయే కాలంలో ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
నలభై నాలుగు.
ధన్యవాదాలు.